టమాటో పచ్చడి చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరిపోతుంటాయండి. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది కదా. ఎన్ని రకాల కూరలు చేసినా కూడా మనకు ఇలా పుల్లటి టమాటా పచ్చడి వేసుకొని వేడివేడి అన్నంలో తింటే ఆ టేస్టే వేరండి. అది కూడా పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా రుచి అనేది కరెక్ట్గా ఎవరికైనా నచ్చే తీరుగా ఈ పచ్చడి పెట్టామండి మా అత్తయ్య నేను ఇద్దరం కలిసి. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ టమాటా పచ్చడిని మీరు తప్పకుండా చూడండి, లైక్ చేయండి. హాయ్ అండి, నమస్తే, welcome to my channel. టమాటా పచ్చడి ప్రాసెస్ చూసేద్దాం. ఇక్కడ మేమైతే 1 కేజీ టమాటా పండ్లు తీసుకున్నామండి. చూడండి, ఇలా దూరగా బాగుండాలి. వీటిని శుభ్రంగా కడిగి తుడిచి ఎండలో ఆరబెట్టాము. అలాగే కేజీ టమాటాలకి పక్కా కొలతలతో చెప్తానండి. చూడండి, కండ కలిగి దూరగా ఉన్న టమాటాలు తీసుకోవాలండి. ఒక 2 టీ స్పూన్ల ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు, అలాగే 100 గ్రాముల చింతపండు, అందులోని పుల్లలు నలకలు గింజలన్నీ తీసి పెట్టేయాలి. ఒక గుప్పెడు కరివేపాకు శుభ్రంగా కడిగి ఎండలో పెట్టేసుకున్నాము. కిలోకి గ్లాస్ వైజ్గా చూడండి, 2 చిన్న గ్లాసుల కారము, 1 గ్లాసు ఉప్పు, అలాగే 100 గ్రాముల వెల్లుల్లిపాయలు. ఇక రోలు కూడా కడిగి ఎండలో పెట్టేసుకున్నాం. మిక్సీ జార్ని కూడా ఎండలో పెట్టామండి. తడి ఏ మాత్రం ఉండకుండా ఈ ప్రాసెస్లో అత్తయ్య నేను కలిసి పచ్చడి పెట్టేస్తున్నాం. చూడండి, ఇక పైన ఉన్న ఈ పార్ట్ తీసేసి ఇలా ఒక టమాటాలో 5-6 ముక్కలు వచ్చేలా కట్ చేసి పెట్టేసుకోవాలి. అత్తమ్మ ఇక స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ అయితే కడాయి పెట్టేసామండి. కడాయి పెట్టి 1 టీ స్పూన్ వరకు మెంతులు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. కరెక్ట్ కేజీకి మాత్రం చూడండి 2 గ్లాసుల కారం, అంటే 100 గ్రాముల కారము, 100 గ్రాముల ఉప్పు. ఉప్పు వెయిట్ ఉంటుంది కాబట్టి ఒక్క గ్లాస్లో వచ్చిందండి, టీ గ్లాస్లో. అలాగే కారం లైట్గా ఉంటుంది కాబట్టి 2 గ్లాసులో వచ్చింది. చూసుకోండి, మీరు ఈ గ్లాసుల కొలతలతోనైనా చేసుకోవచ్చు. అలాగే అత్తమ్మ నెక్స్ట్ ఆవాలు కూడా వేసేసి స్టవ్ ఆపేసిందండి. వాటిని మనం ఇప్పుడు పొడి చేసుకోవాలి. స్టవ్ ఆపేసాక నన్ను పొడి చేయమని చెప్పింది. వెంటనే అదే కడాయిలో మళ్ళీ ఆన్ చేసి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసి ఇలా బాగా కలిపేసుకోవాలండి. టమాటాలు బాగా మగ్గిపోవాలండి. మంచి దోరగా ఉన్న ఫ్రెష్గా ఉన్న టమాటాలే తీసుకోవాలి. వెంటనే చింతపండు కూడా అందులో వేసేసి మిక్స్ చేసేస్తున్నారండి. ఆల్రెడీ మన ఛానల్లో అత్తమ్మతోని రీసెంట్గా అన్ని ట్రెడిషనల్ రెసిపీస్ చేపిస్తున్నానండి. చూడండి, ఇప్పుడైతే లైట్గా అలా మూత పెట్టేసి కాస్త హై ఫ్లేమ్లోనే పెట్టిందండి, అంటే మీడియం ఫ్లేమ్లో. ఆలోపు నన్ను ఆవాలు మెంతులు పొడి కొట్టేసుకొని రమ్మంటున్నారు. ఇక్కడైతే టమాటాలు మగ్గుతున్నాయండి.
చూడండి, మనకు ఈ కొలతలు అయితే కరెక్ట్గా సరిపోతాయి. సగం వెల్లుల్లిపాయలు రోట్లో వేసి కచ్చా పచ్చా దంచమని చెప్తున్నారు. అలాగే సగం అయితే గ్రైండ్ చేయగా వేయాలని చెప్పారు. అందుకొరకని అలా పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు టమాటాలు చింతపండు అయితే మాత్రం బాగా మగ్గిపోతుంది. మిక్సీలో ఆవాలు మెంతులు పొడి కొట్టుకొని వచ్చానండి. ఆ పొడిని మాత్రం మగ్గుతున్న టమాటాలు చింతపండులో వేసి మిక్స్ చేసేస్తున్నారు అత్తమ్మ. అత్తమ్మ ఓల్డ్ is gold recipes అన్నీ మన ఛానల్లో రీసెంట్గా చేస్తున్నారండి. చూడండి, కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీదట ట్రెడిషనల్ రెసిపీస్, పాతకాలం తరహాలో హెల్దీ రెసిపీస్ అన్నీ మన ఛానల్లో ఉంటాయండి. ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టమాటాలు చింతపండు కాస్త మగ్గిన తర్వాత కారం వేశారు. 100 గ్రాముల కారము, 100 గ్రాముల ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసి మొత్తం మిక్స్ చేసేస్తున్నారు. చూడండి, బాగా చిక్కబడి అందులోని కాస్త తేమ అంతా తగ్గిపోయి చిక్కటి బ్యాటర్లా రావాలి. మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ మెజర్మెంట్స్తో కనుక మీరు చేశారంటే పెద్దవాళ్ళే పచ్చడి పెట్టాలనేం లేదండి. ఈ ప్రాసెస్లో ఈజీగా ఎవరైనా చేసుకోగలుగుతారు. చిన్న మంట పైన ఇక దగ్గరికి వచ్చేలాగా ఉడికిస్తున్నారండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా మనకి తగ్గి చిక్కగా అయ్యి మొత్తం టమాటాలు, చింతపండు, ఉప్పు, కారము, ఆవపిండి, మెంతిపిండి అంతా అందులో బాగా ఉడుకుతూ ఉన్నాయండి. ఆలోపైతే కచ్చా పచ్చాగా సగం వరకు వెల్లుల్లిపాయలు కూడా నేను దంచి పక్కన పెట్టేశాను. ఇక అత్తయ్యని కాసేపు కూర్చోమంటున్నానండి, అప్పుడప్పుడు నేనే కలిపేస్తున్నాను. దీన్ని బాగా చల్లారనియాలని చెప్పారండి, అందుకొరకే బాగా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత ఎండలో నుండి తీసుకొచ్చానండి మిక్సీ జార్ మళ్ళీ. ఇప్పుడు ఈ మగ్గిపోయిన టమాటా చింతపండు ఈ బ్యాటర్ని చిన్న మిక్సీ జార్లో వేసుకొని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎందుకంటే మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే మనకి పచ్చడి అనేది బాగా ఎదుగొస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను. ఇలా ఉండాలని చెప్తున్నారండి. ఒక్క వాయి గ్రైండ్ చేసి చూపిస్తున్నాను అత్తమ్మకి, అలానే పట్టుమని చెప్తున్నారు. ఇప్పుడు అలా గ్రైండ్ చేసిన ఆ టమాటా బ్యాటర్ని తడి ఏమాత్రం లేకుండా ఎండలో పెట్టిన బేషన్లు మాత్రమే ఆ బ్యాటర్ వేసేస్తున్నారండి. ఇప్పుడు అందులో నేను ఫస్ట్ వాయిలో వెల్లుల్లిపాయలు వేయలేదండి. ఇప్పుడు మళ్ళీ అత్తయ్య వచ్చి సెకండ్ బ్యాటర్లో మొత్తం సగం మిగిలిన వెల్లుల్లిపాయలు అంది వేశారు. ఇప్పుడు ఆ బ్యాటర్ని కూడా గ్రైండ్ చేసి ఇచ్చాను. మొత్తంగా బేషన్లో వేసేస్తున్నారండి. ఆల్రెడీ మన ఛానల్లో టమాటా పండు మిరపకాయలతో పచ్చడి మా అమ్మతో కూడా చేయించానండి. అది మన ఛానల్లో ఉంది, చూడండి. అది 2 కిలోల టమాటా పచ్చడి అండి, చాలా బాగా వచ్చిందండి అది కూడా. ఇప్పుడు అత్తయ్యతో ఈ పచ్చడి చేపిస్తున్నాను కారంతో. నేను కూడా ఫస్ట్ మన ఛానల్లో టమాటా పచ్చడి కూడా పెట్టానండి. ఆ ప్రాసెస్లో కూడా చూడండి ఒకసారి. ఇక చూడండి, ఆయిల్ వంత వచ్చేసింది. పల్లి నూనె మాత్రమే వాడాలని చెప్తున్నారండి అత్తయ్య పచ్చడిలో.
ఏ పచ్చడిలోనైనా పప్పు నూనెలు పల్లి నూనెలే బాగుంటాయండి, రిఫైండ్ ఆయిల్ బాగుండదు. ఇప్పుడు కిలో టమాటా పచ్చడికి మేమైతే ఇక్కడ ఒక 400 గ్రాముల నుండి 350 గ్రాముల వరకు పల్లి నూనె వేశారండి. పచ్చడిలో నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఆయిల్ బాగా వేడయ్యాక ఒక 2 టీ స్పూన్ల వరకు ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ వరకు మాత్రమే జీలకర్ర వేస్తా అన్నారండి. అది లాస్ట్లో 1 టీ స్పూన్ మినప్పప్పు వేశారు. మేము ఎక్కువ వరకు పోపులో శనగపప్పు వేసుకోమండి. చాలా వరకు మినప్పప్పు శనగపప్పు అందరూ వేసుకుంటారు, అది ఎవరి ఇష్టం వాళ్ళు. ఫస్ట్ అయితే ఆవాలు వేశారు, తర్వాత మినప్పప్పు వేశారు, ఇప్పుడు జీలకర్ర వేశారండి. వేసి ఒకసారి బాగా కలుపుతున్నారండి. పోపు అనేది పచ్చడి ఎంత కొలతలతో పెట్టినా కూడా పోపు కూడా పర్ఫెక్ట్గా కుదరాలండి, అప్పుడే పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు ఎండు మిరపకాయలండి, ఎండు మిరపకాయలు 5-6 వేస్తున్నారు. అలాగే ఎండలో ఆరబెట్టామండి కరివేపాకు, దాన్ని కూడా వేసేసి మిక్స్ చేస్తున్నారు. పోపు చూడండి చాలా క్రిస్పీగా వేగాలి, అప్పుడే పచ్చడి బాగుంటుంది. మా అత్తయ్యతో ఆల్రెడీ తెలంగాణ స్పెషల్కి సంబంధించిన రెసిపీస్ అన్నీ ఓల్డ్ is gold recipes చేపిస్తున్నాను. రీసెంట్లీ ఛానల్లో కూడా అవే జరుగుతున్నాయని ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ని సెర్చ్ చేసి చూడండి. అన్ని హెల్దీ రెసిపీస్ అన్నీ ఇక మీదట మన ఛానల్లో ఉంటాయి. ఇప్పుడు ఆ పోపు అలా వేగాక కచ్చా పచ్చా దంచిన వెల్లుల్లి ముద్ద ఉంది కదండి సగం, అది కూడా పోపులో వేశారు. బా మంచి పల్లి నూనె వెల్లుల్లిపాయల గుమగుమ ఘాటు, మంచి స్మెల్ వస్తుందండి. ఊరు వాడ అంతా ఏం వాసన అన్నట్టుగా వస్తుందండి వెల్లుల్లి స్మెల్ ఎక్కడైనా కూడా. వెల్లుల్లి కూడా చాలా మంచిది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. పచ్చడిలో వేసుకొని మన సంవత్సరం పాటు తింటాం కాబట్టి చాలా మంచిది, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసానండి. వేసేసి చూడండి ఇలా క్రిస్పీగా వేగాలి, బాగా మిక్స్ చేసేసుకోవాలండి. 1 కిలో టమాటా పండ్ల కొలతతో ఇవి మెజర్మెంట్స్ చెప్పాం కాబట్టి ఈ ప్రాసెస్లో ఒకసారి చేసుకొని చూడండి. ఇది అత్తయ్య కొలతలు పర్ఫెక్ట్గా ఉంటాయండి. రుచిలో ఏ మాత్రం కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఇంట్లో ఎవ్వరున్నా లేకున్నా ఒక్కరు కూడా ఈ పచ్చడిని ఈజీగా పెట్టుకోగలగచ్చండి. అంత పర్ఫెక్ట్గా కుదిరిపోయింది ఈ పచ్చడి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఆ పోపులోనే గ్రైండ్ చేసిన టమాటా పచ్చడి వేసి మిక్స్ చేస్తున్నారు. అదేంటి పోపు చల్లారాలి కదా అని అనుకుంటారేమో, ఈ పచ్చడికి అలా ఏం అవసరం లేదండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని గోరువెచ్చగా ఉన్న ఆ పోపులో వేసి మిక్స్ చేసింది. ఒక 2 గంటల తర్వాత మిక్స్ చేసిన ఈ కడాయిని కింద దించేసి పెట్టుకున్నామండి. ఒక 2 గంటల తర్వాత గాజు సీసాలో వేయడానికి అన్నీ రెడీ చేసి పెట్టానండి నేను. అత్తయ్య మళ్ళీ వచ్చి ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నారండి పచ్చడిని, బాగా మిక్స్ చేస్తారు. చూడండి ఎంత బాగుందో పచ్చడి.
ఎప్పుడైనా పచ్చడిలో ఉప్పు కారాలు కరెక్ట్గా ఉంటేనే ఆ పచ్చడి అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అందులోనూ పెద్దవాళ్ళు పెట్టే ఈ కొలతలు మాత్రం కరెక్ట్గా ఉంటాయి కాబట్టి పచ్చళ్ళు మాత్రం పెద్దవాళ్ళదే నాకు కరెక్ట్గా అనిపిస్తాయి. మా అత్తయ్య అయితే పచ్చడి పర్ఫెక్ట్గా పెడతారు కాబట్టి తనతో పెట్టి చూపిస్తున్నాను. బిగినర్స్ ఎవరైనా సరే ఈ వీడియో చూసి 1 కేజీ టమాటా పచ్చడి ఈజీగా పెట్టేసుకోవచ్చండి. చాలా సూపర్గా కుదిరిపోయిందండి. ఇప్పుడు బాగా చల్లారిపోయిన తర్వాత గాజు సీసాలో వేస్తున్నామండి. పచ్చడి ఎప్పుడైనా కూడా సంవత్సరం నిల్వ ఉండాలంటే గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి, లేదంటే ఎయిర్ టైట్ బాక్స్లోనైనా పెట్టుకోవాలండి. కానీ నేను మాత్రం ఎప్పుడైనా పచ్చళ్ళు గాజు సీసాలోనే పెడతామండి. అది కూడా అత్తయ్య చెప్పిన పద్ధతే. ఇప్పుడు పెద్ద సీసాలో పెట్టాము, రెగ్యులర్గా వాడుకోవడానికి చిన్న సీసాలో కూడా పెట్టేసుకున్నామండి. ఇక 1 కేజీ టమాటా పచ్చడి రెడీ అయింది. ప్లీజ్ తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్కి ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.